సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం నంద్యాల జిల్లా మరియు పరిసర గ్రామ ప్రాంత ప్రజలకు శుభవార్త శాంతిరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు విశ్రాంత ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు మరియు అన్ని రకముల ఆరోగ్య భీమాదారులకు ఉచిత వైద్య శిబిరం ఈ శిబిరం నందు జనరల్ సర్జరీ ఆప్తమాలజీ కార్డియాలజీ డెర్మటాలజీ ఆర్థోగైనకాలజీ మరియు చెవి ముక్కు గొంతు సంబంధించిన అన్ని వ్యాధులకు వైద్యం అందించబడును చెప్పండి సార్ ఉద్యోగులు విశాఖ ఉద్యోగులు అందరికీ రేపు పెంచిన క్యాంపు నిర్వహిస్తున్నాము కాబట్టి విశ్రాంతి ఉద్యోగులు ఈవెన్ ఉద్యోగులు కూడా అందరూ అటెండ్ కావాలని చెప్పి మన స్కూల్ ఈ క్యాంపులకు మినిస్తారు కదా ఆ మంత్రి గారిని కూడా అవమానించినాము తప్పకుండా వస్తామని చెప్పినారు కాబట్టి మీరందరూ సబ్ ఈ యొక్క మంత్రి గ్యాం సబ్ చేసుకోవాలని చెప్పి పెన్షన్స్కు పెన్షన్ రిటైర్ ఉద్యోగులకు ఉద్యోగులకు అందరికీ మనం చేస్తున్నాము రేపు ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శాంతిరామ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత మెడికల్ క్యాంప్ పెన్షనర్స్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేయడం ఉంది ఈ కార్యక్రమానికి పెన్షనర్సు ఫ్యామిలీ పెన్షనర్సు ఆర్టీసీ ఉద్యోగులు తర్వాత వచ్చేసి సర్వీసులో ఉన్న ఉద్యోగులందరూ వచ్చి ఈ యొక్క ఫ్యామిలీస్తో ఫ్యామిలీస్తో వచ్చేసి ఈ యొక్క కార్యక్ర ఈ యొక్క అవకాశాన్ని సవినియోగం చేసు చేసుకోవాల్సిందిగా పోరాడు చెప్పండి సార్ మాట్లాడుతున్నాను అలాంటి ఉద్యోగులు విశాంతి ఉద్యోగులు అందరికీ వస్తున్నారు పెన్షన్ సోష నిర్వహిస్తున్నాము కాబట్టి విశ్రాంతి ఉద్యోగులు ఈవెన్ ఉద్యోగులకు కూడా అందరూ అటెండ్ కావాలని చెప్పి మన స్ఫూర్తిగా కోరుతున్నాము ఛానల్ ఈ క్యాంపులకు మనిస్తారు కదా ఆ మనిషి గారిని కూడా అవమానించినాము తప్పకుండా వస్తామని చెప్పినారు కాబట్టి మీరందరి సబ్బు ఈ యొక్క మధ్య క్యాపల్ సబ్బు చేసుకోవాలని చెప్పి పెన్షన్స్కు పెన్షన్ రిటైర్ ఉద్యోగులకు ఉద్యోగులకు అందరికీ మనం చేస్తున్నాము రేపు ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శాంతరామ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత మెడికల్ క్యాంప్ పెన్షనర్స్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేయడం అనేది ఈ కార్యక్రమానికి పెన్షనర్సు ఫ్యామిలీ పెన్షనర్సు ఆర్టీసీ ఉద్యోగులు తర్వాత వచ్చేసి సర్వీసులో ఉన్న ఉద్యోగులందరూ వచ్చి ఈ యొక్క ఫ్యామిలీస్తో ఫ్యామిలీస్తో వచ్చేసి ఈ యొక్క కార్యక్రమ ఈ యొక్క అవకాశాన్ని సటిల్ చేసు చేసుకోవాల్సిందిగా కోరడం నంద్యాల జిల్లా పెన్షన్స్ అసోసియేషన్ ఆఫీసు తరఫున శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ వారిచే ఇరవై ఏడవ తారీఖు ఉదయం పది గంటల ముందుకొని నాలుగు గంటల వరకు ఉచిత వైద్య శిబిరము ఏర్పాటు చేయడం జరుగుతున్నది కనుక నంద్యాల జిల్లాలోని ఈహెచ్ఎస్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరూ విశ్రాంత ఉద్యోగులైతేనేమి ఉద్యోగులైతేనేమి సర్వీస్లో ఉన్న ఉద్యోగులైతేనేమి మీరందరూ ఈ యొక్క క్యాంపును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను శాంత్రామ్ జనరల్ హాస్పిటల్ వారిచే తొమ్మిది డిపార్ట్మెంట్లలో ఉంటున్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా రేపు ఈ యొక్క శిబిరానికి వచ్చున్నారు కనుక మీరందరూ ఈ యొక్క శిబిరంలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాను రేపు ఉదయకాల సమయంలో కంటికి సంబంధించిన సమస్యలకు మరియు గుండెకు సంబంధించిన సమస్యలకు చర్మ సంబంధిత వ్యాధులకు తర్వాత మోకాలకు సంబంధించి నొప్పులు కలిగినటువంటి ఆర్తో డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా డాక్టర్స్ అందరూ వస్తున్నారు కనుక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఈ యొక్క క్యాంపులో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను మీరు చూపించుకోవాల్సింది మీరు చూపించుకోవడమే కాకుండా ఇంకా మన ఎంప్లాయిస్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ తెలియజేసి ఈ యొక్క క్యాంపులో పాల్గొనాలని చెప్పేసి చెప్పవలసిందిగా కోరుచున్నాను రేపు ఈ యొక్క క్యాంపుకు ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా యోజన టీడీపీ కార్యదర్శిగా ఉంటున్నటువంటి పయదన్న గారు రేపు వస్తున్నారు కనుక అదేవిధంగా మినిస్టర్ గారు అయినటువంటి గారిని కూడా మేము ఆహ్వానించడం జరిగింది కాబట్టి మీరందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా తెలియజేస్తూ ఇద్దరితో ముగిస్తున్నాము జిల్లాల పురప్రముఖులకు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము పెన్సిలర్స్ అసోసియేషన్ నంద్యాల జిల్లా తరఫున శాంతిరామ్ మెడికల్స్ వాళ్ళు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు నంద్యాలలో ఉన్న ఈహెచ్ఎస్ కలిగినటువంటి విశ్రాంత ఉద్యోగులు మరియు సర్వీస్లో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా ఎడ్ జెడ్ చికిత్సలన్నీ పొందడానికి రేపు ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదున ఈ శిబిరం జరుగుతున్నది ఈ శిబిరానికి మీరందరూ విచ్చేసి ఆరోగ్య సమస్యలన్నిటివి కూడా డాక్టర్లచే నివృత్తి చేసుకొని మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలనేటువంటి సదుద్దేశంతో ఏర్పాటు చేయబడింది ఈ కార్యక్రమానికి మన నంద్యాల మంత్రివర్గాలైనటువంటి గౌరవనీయులు నీరు ఎన్ఎమ్డి ఫరూ గారు కూడా ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు కావున నంద్యాలలో ఉన్నటువంటి విశ్రాంత ఉద్యోగులు సర్వీస్లో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా వస్తుంది నంద్యాల ప్రాంత పెన్షనర్స్కు ఉద్యోగస్తులకు వారి ఫ్యామిలీలకు నమస్కారం ముఖ్యంగా శాంతిరామ సూషల్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్లామిక్ ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు రో అన్ని రకముల ఆరోగ్య బీమాదారులకు ఉచిత వైద్య శిబిరము మా పెన్షన్ ఆదేశం రేపు అంటే ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై శుక్రవారం పది గంటలుంటే ప్రారంభమవుతుంది రాష్ట్ర మైనారిటీ అండ్ సంక్షేమ శాఖ మంత్రి అరుణ్ గారు కూడా ఆదరు అవతలు చెప్తున్నారు మీరందరూ కూడా వచ్చి ఏ టు జెడ్ మొత్తం ఏ టు జెడ్ ఇక్కడ పరీక్షలు చేస్తారు ప్రతి మనిషికి కూడా ప్రతి డిపార్ట్మెంట్ కంటి కాని కాళ్ళ మోకాళ్ళు కానివ్వండి ప్రతి ఒక్కటి పాటు కానీ